హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే 5 కల్లా లేసానండి. మా తాతకైతే టీ ఇచ్చాను. మా అవ్వ బర్రెలు పాలు పిండుతుంది కదండి, పాల కోసం అయితే అన్నీ సిద్ధం చేసి వచ్చాను. సిద్ధం ఏం లేదులేండి, అదే పాల గిన్నెలు అవన్నీ బయట పెట్టేసి వచ్చాను. అలాగే బర్రె దూడను కూడా వదిలేసి పాలైతే బర్రె దగ్గర తాపిచ్చి మళ్ళీ కట్టేసి వచ్చానండి. ఇప్పుడు ఏంటో అండి, ఉదయాన్నే అసలు 5:30 కల్లే బాగా తెల్లారుతుంది. మొన్నటి వరకు అసలు 6:30 అయినా తెల్లారే కదా, ఇప్పుడు 5:30 కల్లే ఫుల్గా తెల్లారుతుంది. నేనైతే ఈరోజు ఇక్కడ విలేజ్లో పీరియడ్స్ అయినాక ఎలా క్లీన్ చేసుకుంటారనేది చూపిస్తానండి, చూసేయండి. మా ఇంట్లో ఉన్న బెడ్షీట్ మొత్తం అయితే తెచ్చానండి. మేము వాడుకునే అయితే మొత్తం 5 మంచాలకి 5 బెడ్షీట్స్, 5 దుప్పట్లు, 5 పిల్లో కవర్స్ అయితే మొత్తం తీసుకొచ్చానండి. మామూలుగా మేమైతే ముగ్గురమే ఉండేది, 3 మంచాలకే. మా కోడళ్ళు వచ్చారు ఈ మధ్య, మా చిన్న పిన్ని పిల్లలు, వాళ్ళే కూడా క్లీన్ చేస్తున్నాను. అన్నీ నేను పట్టుకోకపోయినా అన్నీ ఒకే ఇంట్లో కదా అనేసి అన్నీ అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇప్పుడు ఏముంది చెప్పండి, పూర్వకాలం పద్ధతుల్లో అసలు ఉంటే అసలు ఈ పని కూడా ఏముండదండి. అప్పట్లో ఏముంది, పీరియడ్ వచ్చిందంటే చాలు లేడీస్కి, ఆడవారికి బయట ఒక చాపేస్తారు, దిండేస్తారు, తినడానికి ఒక ప్లేటు, అలాగే తాగడానికి ఒక గ్లాస్ అయితే వేస్తారండి. ఇప్పుడు అది ఏం లేదండి, ఇప్పుడు అంతా ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు అంతా లెక్క తిరుగుతున్నారు, అన్ని పనులు చేస్తున్నారు. అప్పుడు 5 రోజులు ఆడవాళ్ళకు రెస్ట్ అన్నా ఉండేది, ఇప్పుడు ఆ రెస్ట్ లేదు, ఏమీ లేదు, అన్ని రోజులు చేసుకోవటమే. ఫస్ట్ అయితే ఒక గంట నానబెట్టానండి. నానేలోపు అయితే ఇంట్లోకి వెళ్ళి వంట అయితే చేసి వచ్చానండి. ఈరోజు టిఫిన్ అయితే చేయలేదు, అన్నం అయితే వండేసానండి. అన్నం వండేసి చింతొక్కు అయితే చేశాను. వేరుశనగ పప్పులు, కరివేపాకు, మిరపకాయలు అయితే చింతొక్కు చేశానండి. మళ్ళీ టిఫిన్ చేస్తే మళ్ళీ ఉదయం ఒక వంట, మధ్యాహ్నం ఒక వంట, ఇన్ని చేయలేము, ఈ పని ఉంది కదా. అందుకనేసి అయితే సింపుల్గా అన్నం, పచ్చడి, అలాగే మజ్జిగ అయితే చేసి వచ్చానండి. ఇంకా పిల్లలు వాళ్ళే పెట్టుకొని తింటారు, నేను నా పని చూసుకుంటా ఉంటే. లేకుంటే ముందు ఈ పని పెట్టుకున్నాం అనుకో, వాళ్ళు పాపం అన్నంతో ఇబ్బంది. అందుకే వండేసి పెడితే వాళ్ళే తర్వాత అయితే తినేస్తారండి. ఇక్కడైతే ఇంక అన్నీ బాధేసానండి, బద బద బద. మామూలు చిన్న బెడ్షీట్లు అయితే దుప్పట్లు కాకుండా ఇవి ఉంటాయి కదండి, మనం సిటీలలో వేసుకుంటాం కదా ఓన్లీ బెడ్షీట్లు, అవైతే సోపు పెట్టి వేయచ్చు. పెట్టి ఒక సోపు ఎలా పెడతాను చెప్పండి, ముందుగానే లిక్విడ్ వేసి నానబెట్టాను కాబట్టి ఇంక బదా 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 చాకలాగా అయితే బాధేసానండి. నడుములు పోయాయి అనుకోండి ఈరోజు. 5 బెడ్షీట్లు, 5 కప్పుకునేవి, 5 పరుచుకునేవి, 5 పిల్లో కవర్స్ అయితే అన్నీ వేసానండి. ఇంకా అన్నీ అయితే దేవేస్తున్నాను. నీళ్ళు మాత్రం చాలా పట్టాయండి, 3 డ్రమ్ములు 2 సార్లు పట్టాయి.
ఆ రగ్గులను అయితే నీరు ఒడిసేలోపు అయితే ఇక్కడైతే మంచాలు కూడా అయితే కడుగుతున్నానండి. ఇదైతే నేను వాడుకున్న మంచం అన్నీ కూడా కడిగేసానండి. ఇంక అన్నీ ఎందుకులే అనేసి, ఇంక నాదొక్కటే ఎందుకనేసి అన్నీ కూడా అయితే కడిగేసాను. ఇక్కడ మా ప్రణతమ్మ వద్దమ్మ వద్దమ్మ అంటే ఈ పైన దగ్గర నాకు పుల్ల పెట్టడానికి వచ్చింది. నాకు కోపం వచ్చేసి కొట్టేశానండి. పాపం ఏది పని వద్దమ్మా అంటే ఆ పనే చేస్తా అంటది పెద్దోళ్ళలాగా, ప్రతి ఒక్క పని చేస్తా అంటది. కొట్టినాక చాలా ఫీల్ అయ్యండి, అబ్బా ఎందుకు కొట్టాను అనేసి. ఇక్కడ ఊరికి వచ్చాక చాలా పెడ నేర్చుకుందండి ఇద్దరు, మా శ్రీహాను ప్రణతి వాళ్ళు జేజేని చూసి. అసలు అక్కడైతే బెంగళూరులో బాగా మాటిన వాళ్ళు, ఇక్కడికి వచ్చాక అసలు భలే పెడ నేర్చుకున్నారు. 5 మంచాలు ఉంటే 5 మంచాలు కూడా క్లీన్ చేశానండి. ఇక్కడ మా వారైతే బర్రె దూడలు ఇవన్నీ <laughs> మా వాడికైతే బర్రె దూడలతో భలే టైం పాస్ అయింది అబ్బా ఇక్కడ ఊరికి వచ్చాక. అక్కడ ఏముంటాయి చెప్పండి బెంగళూరులో, సిటీకి వచ్చినాక పల్లెటూర్లకు వచ్చినాక సిటీ లైఫ్నే మర్చిపోతాం అసలు. ఇక్కడికి వెళ్ళాక అక్కడ లైఫ్ని మర్చిపోతాం, ఎక్కడ పద్ధతులు అవి. ఇక్కడైతే సోప్ వేసి బాగా సర్ఫ్ వేసి అయితే ఫస్ట్ నీళ్ళల్లో సోప్ అయితే వేసేసి మంచాలు కూడా అయితే బ్రష్తో బాగా వాష్ చేశానండి. పైనుంచి అంతా కొట్టుకుంటూ వచ్చాను, కింద మట్టి ఉంది కదా అందుకనేసి లాస్ట్లో అయితే అంతా కడిగేశాను. ఈ 5 మంచాలు అయితే కడిగేసానండి. ఒక మంచం అయితే ఉంచాను కూర్చోటానికి, బండలు ఉన్నాయిలే అరుగులు ఉన్నాయి కూర్చోటానికి, ఇంక ఎంతసేపు ఆరితే మధ్యాహ్నంలో పారుతాయి కదా. అక్కడైతే పిల్లో కవర్స్ ఆరేసాను. ఇక్కడైతే దుప్పట్లన్నీ ఆరేసానండి మాకున్న తీగలతోనే. ఇక్కడే అంతకుముందు ఉన్నాయి వాటికే అక్కడ 4 అక్కడ 4 అక్కడ ఒకటి అక్కడ ఒకటి అయితే మొత్తానికైతే వేసేసానండి. నీళ్ళు కూడా మళ్ళీ ఫ్రెష్గా డ్రమ్ములన్నీ కడిగేసి మళ్ళీ నీళ్ళు కూడా అయితే పట్టేశాను. నేను ఈ పనులు చూసుకుంటే మా అవ్వ మా సిరి ఏమో ఇక్కడ కల్లాపులు జల్లి ముగ్గులు వేసారండి. అవ్వ మనవరాళ్ళు ఇద్దరు. మా అవ్వ మెలికల ముగ్గులు బాగా వేస్తుందండి, నాకు రావు, నాకు మామూలు ముగ్గులు వచ్చి కానీ మెలికల ముగ్గులు రావు. వేసేసి ఇక్కడ పసుపు కుంకుమ అయితే చల్లేసిందండి. ఇక్కడ ఏంటి సీరియస్గా రాస్తుంది అనుకున్నారా?
అదేం లేదండి, ఇంట్లో సరుకులు అయిపోయాయి. అలాగే బర్రెలకు కూడా దాన అయిపోయింది, బెల్లం చెక్క తవుడు. తాత మార్కాపురం వెళ్తున్నారు, అందుకనేసి నేను కూడా కొన్ని సరుకులు లిస్ట్ అయితే రాస్తున్నానండి. రోజు టిఫిన్ చేసుకునేది కాబట్టి సరుకులు అసలు దెబ్బకైపోతున్నాయి. ఈ మధ్య ఎన్నిసార్లు తెచ్చిను, 20 డేస్ బ్యాకే మా డూడు వచ్చినప్పుడు తెచ్చిండు, అంతకుముందు మేము హాస్పిటల్కి వెళ్ళి వచ్చినప్పుడు తెచ్చాం. ఇప్పుడు మూడోసారి ఉగాది తర్వాత ఇది మూడోసారి నాలుగోసారి సరుకులకి. టిఫిన్ చేస్తూ ఉంటే రోజు అయిపోతూనే ఉంటాయి. టిఫిన్ ఒక రోజు తగ్గిస్తే రోజు అన్నం వండుకుంటే ఇంత సరుకులు కూడా ఏమైపోవు. చట్నీ ఇదంతా చేసుకోవాలి కదా. మా శ్రీహాను అట్లా మా తాత మార్కాపురం పోవడానికి బండి స్టార్ట్ చేసిండు, వాడు అయ్యా అని లేచిండు. మా ఫ్రెండ్తో మేము చాలాసేపు ఏడ్చింది అయితే పోదామనేసి. మా తాత అయితే అట్లా ఇట్లా చేసి కొనిపించి అయితే పంపించారండి. నేను చేనుకి వెళ్తున్నానమ్మా, గడ్డి తీసుకొని వస్తాను, మీరు ఆడుకోపోండి అనేసరికి వాళ్ళు చెప్పబడ్డారు. చెట్టు కింద అయితే ఇంకా అందరు కూర్చొని ఆడుకున్నారండి. తర్వాత అయితే మా తాత వెళ్ళిపోయారు. మా శ్రీహాన్ తర్వాత అయితే ఉయ్యాల నిద్రపోయారు. పిల్లలు అందరూ అయితే చెట్టు కింద కూర్చొని మా వాళ్ళు ఆటలాడుతూ ఉన్నారండి, బారకట్ట, అష్టాచమ్మ ఇవన్నీ. ఇక్కడ నేను లోపలైతే వచ్చేసి నేను కూడా తినేసానండి. మా తాతకు కూడా ఫస్ట్ పెట్టేశాను. మా తాత వెళ్ళాక నేను కూడా తినేసి అయితే ఇక్కడ క్లీన్ చేస్తున్నానండి. గ్యాస్ స్టవ్ పక్కన అయితే అంతా తీసేసి మళ్ళీ న్యూస్ పేపర్, పాత న్యూస్ పేపర్ తీసేసి కొత్త న్యూస్ పేపర్ వేసానండి. ఆయిల్ అంతా పెట్టుకుంటాం కదా, అందుకనేసి ఫస్ట్ అయితే ఇవి ఉంటాయి కదండి టీవీలకు వచ్చినవి, అవి టిక్ టిక్ అని సౌండ్ చేస్తాం కదా, ఆ పేపర్ వేసేసి ఆ పేపర్ పైన అయితే ఇంకో న్యూస్ పేపర్ వేసాను. న్యూస్ పేపర్ వేసేసి ఇక్కడైతే గ్యాస్ స్టవ్ పక్కనే ఆయిల్, అలాగే షుగరు, టీ పొడి, కారపొడి, ఉప్పు, సాల్ట్ ఇవన్నీ అయితే పెట్టుకుంటానండి. వంట చేసేటప్పటికి మనకి ఏ దగ్గర అవసరమవుతాయో అయ్యే పెట్టుకుంటానండి. నాకు ఎప్పుడు ఇల్లు నీట్గా పెట్టుకోవటమే ఇష్టం అండి. నాకు ఎంత మూడు పూట్ల క్లీన్ చేస్తూనే ఉంటాను, చేస్తూనే ఉంటాను, చేస్తూనే ఉంటాను, తుడిసి తుడుస్తూనే ఉంటానండి. ఆ తర్వాత అయితే కింద గూడ్లు కూడా క్లీన్ చేస్తున్నానండి. ఇక్కడ న్యూస్ పేపర్లు అయితే ఊరికే చినిగిపోతాయి, నలిగిపోతాయి అనేసి ఈ బియ్యం గోతాలు ఉంటాయి కదండి, అవన్నీ బియ్యం అయిపోయినాకైతే బాగా వాష్ చేసి గోతం లోపల ఇలా వేసుకుంటే పట్టాలు కూడా మనకి యూజ్ అవుతాయండి. ఈ గూడ్లే బెటర్ అండి. ఆ సిటీలలో ఆ కబోర్డ్స్, అమ్మో ఆ కబోర్డ్స్ జిడ్డు ఒక రాగానికి పోవు. వాటిని కబోర్డ్స్ అంతా తీయాలి, లోపలికి క్లీన్ చేయాలి, కబోర్డ్స్ బయట జిడ్డు ఉంటుంది అది క్లీన్ చేయాలి. ఎంత చాలా లేట్ అవుతుంది. ఇదైతే గట్టిగా 10 నిమిషాలకైతే మొత్తం తీసేయచ్చు, క్లీన్ కూడా చేయొచ్చండి. ఆ బుట్ట వచ్చేసి తెల్లవాయల బుట్ట, తెల్లవాయలు కూడా అయిపోయినాయండి, అస్సలు లేవు. 4 ఉంటే ఉదయాన్నే పచ్చట్లు అయితే వేసాను. ఇది ఎవ్రీ వీకు ఎవ్రీ మంత్ అయితే చేస్తూనే ఉంటామండి క్లీనింగ్. ఏముంది తక్కువే కదా, చేస్తూనే ఉంటానండి. తర్వాత పక్కకి కూడా తీసేసాను. ఇక్కడైతే పోపు దినుసులు అలాంటివి ఏం కాకుండా పప్పులు, ధనియాలు ఇలాంటివన్నీ అయితే ఇక్కడ పెట్టుకుంటానండి. షుగరు, సబ్బులు అలాంటివన్నీ అయితే ఇక్కడ పెట్టేసుకుంటాను. రెగ్యులర్గా వాడే కాకుండా రెగ్యులర్గా వాడే ఐటమ్స్ అయితే ఇక్కడ పెట్టుకుంటానండి. కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు ఇవన్నీ అయితే ఈ డబ్బాలలో పెట్టుకుంటాను.
ఊళ్ళో అయితే చదిరేసుకున్నానండి. ఇంకా కింద కూడా అయితే సర్దుకున్నాను. ఇక్కడ కూడా అయితే నీట్గా సర్దేసుకున్నానండి.
కింద కూడా సర్దేశాను, ఇవి కూడా సర్దేస్తున్నాను. అదిగోండి, ఇవన్నీ మట్టి గుళ్ళండి, అందుకే ఇలా ఉంటాయి. ఎంత సర్దినా అలాగే ఉంటాయి. ఈ సామాన్ అయితే ఏం తీయలేదండి, అసలు నేను టచ్ కూడా చేయలేదు. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ అలాగే టీవీ అయితే క్లీన్ చేసేసుకోవాలి. చూస్తూ ఉండండి. ఇవి ఎంత సర్దినా మెస్సీ మెస్సీగానే ఉంటాయి. ఒక ఆర్డర్లోనే పెట్టాను, అలా మెస్సీగా ఉంటాయి. పిల్లలు ఉన్నారు కదా, గలీజ్ చేస్తారు. ఇవన్నీ ఒక మెస్సీగా ఉంటాయనేసి అన్నీ అయితే ఒక అట్టపెట్టెలు వేసాను.
లోపలే ఉందిలే, బయటే కదా క్లీన్ చేద్దాం అనుకున్నాను. మొన్న ఉగాదికి లోపల అంతా డీప్ క్లీన్ చేశానండి. తీగ లాగితే డొంకంతా కదిలినట్టు నేనేదో పై పైన చేద్దామని ఫ్రిడ్జ్ కాడ కూర్చుంటే మా వచ్చేసి ఇంక లోపలికి కూడా తీయమ్మా, నేను బయట కూర్చొని తోముతాను, నాకేం పని లేదు, నువ్వు వెళ్ళిపోతే మళ్ళీ నాకు అవి తీసుకోని కుదరదు, పెట్టుకోని కుదరదు అన్నదండి. ఇంకేమంటాను చెప్పండి. సరే అనేసి ఇంక లోపల అన్నీ తీసి ఇచ్చానండి. మా అవ్వే బయట చెట్టు దగ్గర కూర్చొని తోముతా ఉంది. నేనైతే ఇవన్నీ అయితే ఫస్ట్ తడిగుడ్డతో క్లీన్ చేశానండి. తర్వాత అయితే పొడిగుడ్డతో క్లీన్ చేస్తున్నాను. మెత్తటి క్లాత్ తీసుకున్నానండి. మా తాత లుంగి మెత్తగా ఉంది, అది తీసుకుని అయితే క్లీన్ చేస్తున్నాను. మా పిల్లలు చేసినంతసేపు ఉంచారబ్బా. మా కోడళ్ళు చాక్లెట్స్ ఏమేంటియో పెడుతుంటారు, బిస్కెట్స్. ఫ్రిడ్జ్ తెచ్చిన కొత్తలో అయితే మా వాళ్ళు కోడలు తెలియక దండలు కూడా తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టిరండి. అప్పుడు తెలియదు వాళ్ళకి, అంత ఐడియా లేదు ఫ్రిడ్జ్ల గురించి. దండలు కూడా తెచ్చి పెట్టిరండి. ఫ్రిడ్జ్ కూడా అప్పుడే బయటకు వచ్చే సొట్టలు కూడా పోగొట్టిపోయింది. ఇది తెచ్చి ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అవుతుంది. మాకు ఇక్కడ బయట అంతా ఇంకా చెట్లు ఎదురు ఏమి ఉండదు కాబట్టి డస్ట్ అసలు మామూలుగా రాదండి. తుడిచేంతసేపు ఉండదు. ఎన్నిసార్లు చేసినా అదే వస్తూనే ఉంటుంది. నేను ఆ పని చేయటమే కానీ నాకు చేసినంత తృప్తి కూడా దొరకడం లేదండి ఊరికి వచ్చాక. మా అవ్వ అయితే అంతా క్లీన్ చేశాక కాసేపు అయితే బయట ఎండలో నీరంతా పోయే వరకు అయితే ఆరనిచ్చానండి. తర్వాత అయితే ఇంక అన్నీ ఏ పాటుకు ఆ పాటు అయితే పెట్టేశాను. మా అవ్వకి ఇవి గట్టిగా ఉంటాయి అందుకనేసి ఆమెకు తెలియదు కదా, అందుకనేసి నేనే పెట్టుకున్నానండి. పెట్టేసి అయితే నీట్గా చేశానండి ఈరోజు ఫైనల్గా. మా అవ్వకు నచ్చినట్టుగానే చేశాను. ఇద్దరు అత్త కోడళ్ళం అయితే మా అవ్వకు చేతనైన పని మా అవ్వ, నా చేతనైన పని నేను చేశాను. చూడండి ఫ్రిడ్జ్ ఎంతగా కొత్తగా తయారైందో. ఏదైనా మనం చేసుకునే పద్ధతిలో ఉంటుందండి. నీట్గా అయితే తయారు చేశాను. ఇక్కడ కవర్లు ఒక్కటే ఉన్నాయండి గలీజ్గా. మా అవ్వ డబ్బాలలో పెట్టినా ఉంచదు, తీసి మళ్ళీ దెబ్బ కవర్లో వస్తుంటుంది. పైది కూడా క్లీన్ చేశాను, తెల్లగా మెరిసిపోతుంది. అలాగే టీవీ కూడా అయితే క్లీన్ చేశానండి. మరకలు ఏమీ లేకుండా నీట్గా ఉంది. ఇక్కడ మధ్యాహ్నం అన్నం ఉందండి. మా అవ్వకి చద్దన్నం అంటే తినలేదు, తిందు, ఆమెకు అలవాట్లేదు. అందుకనేసి మా అవ్వకైతే సపరేట్గా మళ్ళీ ఇక్కడ అన్నం కూడా వండేసానండి, ఉడకన్నము మా అవ్వకి మా తాతకి.
పని అయితే కాస్త అయింది ఫ్రెండ్స్. ఇంకా సాయంత్రం ఉంది పని. ఇల్లు తుడిచి పూజ చేసుకోవాలి. మంచాలన్నీ ఆరేసాం కదా, ఇక్కడ బయట రూమ్ మీద అయితే కూర్చున్నాము. నేను స్టూల్ తెచ్చుకున్నా కూర్చోటానికి. అడుగు మా దొంగ నా కొడుకు వాడేసుకొని కూర్చున్నాడు. మెడపోతుంది ఇలా బ్యార్ని ఆయనకైతే కూర్చోను. ఒక్క మంచం ఉంది, ఆ మంచంలో అయితే ఆడ మా అవ్వ పడుకొని ఉంది. మా అవ్వ మా ప్రణతి ఉన్నారు ఇద్దరు. నేను ఇక్కడ కూర్చేసుకున్నాను తండ్రి శివయ్య.
మార్కాపురం నుంచి అయితే మా తాత వచ్చారండి. మూడు కూరగాయలు అయితే టమాటాలు, మిరపకాయలు, అలాగే ఉర్లగడ్డలు అయితే తెచ్చారు. ఇవన్నీ సర్దుకోవాలి ఇప్పుడు. అరటి పండ్లు కూడా ఎక్కువ తెచ్చారు. మా ఇంట్లో అరటి పండ్లు బాగా ఇష్టంగా తింటారు మా శ్రీహాన్ వాళ్ళు కూడా మజ్జిగన్నంలో. సరుకులు కూడా అయితే కొన్ని తెచ్చారు నేను రాసినవి. ఉప్మా రవ్వ, దీపం ఆయిల్, తెల్లగడ్డలు, సెన్సోడైన్ పేస్ట్, సగ్గు బియ్యం, 2 అగ్గిపెట్టెలు, అలాగే చింతపండు, చక్కెర, గోధుమ పిండి, ఇడ్లీ రవ్వ, త్రిబుల్ సోపులు.
ఏంది అగ్గిపెట్టెలు, అలాగే పాత్రలు, సబ్బులు, ఇవైతే గోధుమ పిండి, కొబ్బరి, ఓట్స్, ఇది లడ్డు ఉప్మా రవ్వ, ఇది 5 కేజీస్ అయితే ఫ్రీడమ్ ఆయిల్, ఇది వచ్చేసి జీలకర్ర. ఇవి మా మంత్లీ సరుకులు.
ఇక్కడ మధ్యాహ్నం 2-3 గంటల ఆ టైంలో అయితే దుప్పట్లు కూడా అన్నీ తీసి మడతేసానండి. బెడ్షీట్లు, కవర్లు, దుప్పట్లు, పిల్లో కవర్స్ కూడా అన్నీ ఒకటికొకటి తొడిగిచ్చాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి దెబ్బకు ఆరిపోయినాయి, గాలికి ఆరిపోతున్నాయి. ఉదయం నుంచి పిల్లల బట్టలు అయితే పిండలేదండి, ఆ పనే సరిపోయింది. పిల్లల టవల్స్, పిల్లల బట్టలు, మా బట్టలు అయితే మా అవ్వ పగులు ఉతికేసింది, తలా ఒక జతే కాబట్టి. నేను సాయంత్రం అయితే ఇక్కడ పిల్లల బట్టలు అయితే అన్నీ ఉతికేసానండి. పిల్లల డే అయితే డే బై డే ఉతికేస్తాను. మబ్బు అయితే ఫుల్గా లేచిందండి, గాలి వస్తుంది, ఇంకా స్టార్ట్ అవుతుంది గాలి ఇక్కడ. మా శ్రీహానేమో మళ్ళీ బజ్జుకున్నాడు, ఉదయం బజ్జుకోలేదు. మా అవ్వ వెన్నపూస తీసి అయితే మిక్సీ పట్టిందండి, అది కాసేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టింది. నేను ఇక్కడైతే ఇంకా నెయ్యి ఖరాబ్ పెడుతున్నాను. పీరియడ్స్లో ఉన్నప్పుడు అసలు నెయ్యి కూడా పట్టుకోమండి, వెన్నపూసను కూడా పట్టుకోము, ఇలాంటివి చెయ్యము కూడా. ఇప్పుడైతే నెయ్యి కూడా తయారు చేశాను.
కసు కొట్టయితే ఇల్లు తుడుద్దాం అనుకున్నానండి. అంతా చూడు ఎంత చెత్త వచ్చిందో, ఫుల్ గాలి ఇస్తుందండి మామూలుగా లేదు. బర్రెలు కూడా అయితే వచ్చేసాయి.
పొద్దునంతా అలసిపోయి కాసేపు అలా కూర్చుందామనేసరికి మా అవ్వ మళ్ళా బర్రెకు తొక్కేయమంటే మళ్ళీ తొక్కంతా పట్టేశానండి. ఎన్ని పనులు చేశాను ఈరోజు. నైట్ 10 వరకు అయితే సరిపోయిందండి పడుకునేసరికి.
మా ప్రణతమ్మకి చింతకంటే భలే ఇష్టం అండి. ఇప్పటికిప్పటికి అన్నం వండాను, నెయ్యి గార పెట్టాను కదా ఇందాక, నెయ్యి వేసుకొని అయితే బాగా తింటుంది. చింతకులో నెయ్యి టేస్ట్ బాగుంటుందండి. బాగుందా శ్రీకు? శ్రీకు హలో, నచ్చిందా నీకు?
మా తాత అయితే బయటకు వెళ్ళారండి అక్కడ డబ్బులు వసూలు చేసుకోవటానికి. వాన వర్షం పడుతుంది అనేసరికి మా అవ్వ అయితే గడ్డి దగ్గర గడ్డి అంతా కట్టేసిందండి. నేనే అది మోసుకొచ్చి ఇక్కడ పాత రేకులలో అయితే వేసేసాను. తర్వాత అయితే నీళ్ళు కూడా కాబెడుతున్నానండి. సన్నగా వర్షం పడుతుంది కదా, బయట ఇంకో పొయ్యి ఉంది, ఆడ తడుస్తుందని ఇక్కడ లోపలే రేకులలో అయితే ఇంకో పొయ్యి పెట్టానండి పిల్లలకి తలస్నానం అంతా చేయించడానికి. ఇది వచ్చేసి మండే వ్లాగ్ అండి. మా అవ్వ తినడానికి ఏమి లేవు, నోటికి ఏదన్నా తినబుద్ధి అవుతుంది అనేసరికి రాగి రొట్టె చేయమందండి. అప్పటికప్పుడైతే రాగి రొట్టె చేశాను. నేను చేయనని ఎలా చెప్తాను చెప్పండి? మీరు అత్తయ్య మాటలు వింటారా వినరా కామెంట్ చేయండి. నేనైతే వింటుంటానండి. ఇలా వచ్చినప్పుడే కదా మనం వాళ్ళ దగ్గర పనులు చేసేది. వినకుంటే మళ్ళీ అమ్మో ఇది అది అనుకుంటారు. వాళ్ళు చెప్పకపోయినా మన పద్ధతులు అయితే మనం చేసి పెట్టాలండి. అత్తల బాధ్యత మందే కదా, వాళ్ళని చేసుకుంటారు, చేసుకోవాలి, మన పనులు చేసుకోవాలి, వాళ్ళకి కావాల్సినవి చూసుకోవాలి, వాళ్ళకి నచ్చినవి కూడా చేసి పెడుతుండాలి. మనం వచ్చినప్పుడే కదా వాళ్ళకి కూడా చేసేది. తర్వాత వాళ్ళు ఎట్లా ఒక్కళ్ళు అలా చేసుకోరు పెట్టరు. మా తాత అసలు అంత ఏమి తినడండి పాపం, ఈ మధ్య పళ్ళు ఊడిపోయాయి. రొట్టెలు నమ్మలేడు, ఏం నమ్మలేడు, చపాతీ కూడా తినలేడు. ఇక్కడ మా అవ్వ కోసం చేశాను. అందరం తలా ఒకటైతే తినేసామండి రాగి రొట్టెలు. దీంట్లో కొంచెం అయితే గోధుమ పిండి కలిపానండి. రాగి రొట్టె మరీ గట్టిగా అవుతుంది కదా నమ్మలేదనేసి కొంచెం గోధుమ పిండి అయితే కలిపాను, కొంచెం మెత్తగా వచ్చాయి. రాగి రొట్టెలు కూడా హెల్త్కి మంచిదే కదండి. 6 గంటలకైతే స్టార్ట్ చేశానండి రాగి రొట్టెలు. 4 రొట్టెలు చేసేసరికి 6:30 అయింది. ఒక్కొక్కటి అయితే బాగా కాలాలి కదా. రాగి రొట్టె అంత సామాన్యంగా కాదండి, రాగి పిండి లోపల పిండే ఉంటుంది. నిదానంగా అయితే అన్నీ కాల్చేసి ఒక 4 రొట్టెలు అయితే చేసేసాను.
మా తాత అయితే తినలేదండి, మా అవ్వ పిల్లలు అయితే తినేశారు, మా కోడళ్ళు. ఇందులో నెయ్యి వేసుకొని చింతొక్కు వేసుకొని అయితే తినేశారండి. రొట్టెలు మాత్రం వేడి మీద తింటేనే బాగుంటాయి. మా అవ్వ అయితే వేడి మీద తిన్నదండి, ఇంక చల్ల అయితే తినలేదు అసలు. అప్పుడే ఇచ్చేసాను తినమనేసి వేడి మీదనే. ఇక్కడ రొట్టెలు అంతా అయిపోయాక 7:30కి అయితే ఇల్లు తుడిచానండి. మండే కదా పూజ చేసుకోవాలనేసి. ఇంకా 7 గంటలకైతే బయట అంతా వారగొట్టి ఫస్ట్ అయితే దేవుడి రూమ్ క్లీన్ చేశాను. తర్వాత వంట రూమ్ కూడా క్లీన్ చేశాను. ఇంకా బయట కూడా మొత్తం చల్లేసి పారగొట్టానండి. ఇంకా మాకు కూడా చల్లగా ఉంటుంది కదా అనేసి ముందే క్లీన్ చేసేదాన్ని. అప్పుడు 5 గంటలకే చేసేదాన్ని. ఈ వాన పడలేదు పెట్టలేదు, దుమ్మంతా వచ్చి గాలి కాసేపు ఆడే ఊరికే టైం వేస్ట్ అయింది అండి ఈరోజు. లేకుంటే రోజు ముందే చేసేసుకుంటా. ఇక్కడైతే మా అవ్వకు తాగడానికి పాలు కాబెట్టాను, అలాగే పెరుగు తోడు కోసం కూడా. ఓ పక్క అయితే మా తాతకు టీ కూడా పెట్టేశానండి. రోజు 7 కల్లా ఇచ్చేసేదాన్ని, ఈరోజు 8 అవుతుంది. 7:30 నుంచి 8 లోపు అయితే ఈ పాలు కాబెట్టడం, టీ చేయటం, అన్నం వండటం అయితే చేసేసుకున్నానండి. 8 నుంచి తర్వాత అయితే పాలు కూడా పోసి వచ్చాను.
నేను ఇక్కడ అన్నం వండుతూ ఉంటే మా వాడు చూడండి చిక్ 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 అంట. ఏంటిదయ్యా అది?
డబ్బు అంటే
జబ్బులా? ఏం చేస్తున్నావు జబ్బులతో? సబ్బులన్నీ ఒక రోలో పెట్టిండు. చిక్ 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 అంట వాటి మీద నడుస్తూ ఉన్నాడు. కరెంట్ ఏమో పోయింది, టైం ఏమో 8 అవుతా ఉంది.
మా అవ్వ కోసం అయితే పాలు పోసిస్తున్నానండి. ఈరోజు ఆ గాలి దుమ్మునేసరికి అసలు ఏ పని చేయాలో అర్థమే కాలే. టైం చాలా అయిపోయింది అబ్బా. ఈరోజు టైం అంతా వేస్ట్ అయిపోయింది అసలు.
ఇక్కడ కరెంట్ అయితే పోయిందండి. 8:15 అయితే పాలు పోసడానికి వెళ్ళాము నేను మా అవ్వ. పాలు పోసి వచ్చాకైతే స్నానం చేసి దీపారాధన కూడా స్టార్ట్ చేశానండి. మాకు పటాలు మాత్రం చాలా ఉన్నాయండి. సుమారుగా ఈ పూజ సామాను క్లీన్ చేసుకోవడానికి అంత అయితే 1 అవర్ పడుతుందండి. మా ఇంట్లో మొత్తం శివయ్య ఫోటోలే ఉన్నాయి. మేమైతే శివభక్తులం అండి. నా పేరు రామేశ్వరి, మా హస్బెండ్ పేరు కూడా మల్లికార్జున రెడ్డి అండి. నాకు శివయ్య అంటే అసలు ఎంత ఇష్టం అంటే ఆ తండ్రి శివయ్య అసలు మనస్ఫూర్తిగా పూజిస్తానండి శివయ్యని. చాలా అసలు ప్రేమ ఆప్యాయత ఒక తండ్రి లెక్క చూసుకుంటాను శివయ్యని. ఆ తండ్రి కూడా నన్ను అలానే అలానే చూసుకుంటారు, అలానే ఏదో ఒకటి ఇస్తూనే ఉన్నారు. కనకదుర్గమ్మని అలాగే అన్నిటికీ అయితే క్లీన్ చేసుకున్నాను. లింగాలను కూడా అయితే కడిగేసుకున్నానండి నిండు బిందె నీళ్ళతో. ఫస్ట్ అయితే వాటిని కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత అయితే వీటిని కూడా అయితే పటాలని తుడుచుకొని గంధంతో అయితే పెట్టి కుంకుమతో అయితే బొట్లు పెట్టుకున్నానండి. మా వాడైతే అడ్డం తేలేదండి పాపం. కాసేపు మా వాడు వచ్చింటే రచ్చ రచ్చే వాళ్ళ జయ దగ్గరికి వచ్చినాడు బయట మంచం దగ్గర.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివుడు తాండవము చేయునమ్మ కైలాసగిరిలో శివుడు తాండవము చేయునమ్మ. మురళీ మర్దన వాయించంగా నారాయణమూర్తి మురను.
శివుని తాండవము చేయును నిత్యము, శివుని తాండవము చేయును నిత్యం, అగల జరంబన శివుడు తాండవము చేయునమ్మ, కైలాసగిరిలో శివుడు తాండవము చేయునమ్మ. హర హర శంభో శంభో శివ మహదేవా శంభో శంభో శివ మహదేవ. కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజగేంద్రహారం సదా వదంతం హృదయారవిందే భవం భవానీ. హర హర మహాదేవ్ శంభో శంకర, ఓం నమః శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మంగళహారతి గైకొనుమా జయ మంగళమజకము సీతమ్మ, మంగళమజకము సీతమ్మ. నీ జయ దయతో మమ్ముల బ్రోవుమమ్మ, దయతో మమ్ముల బ్రోవుమమ్మ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర.
ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. అమ్మవారికి కూడా నిమ్మకాయలు పెట్టాను. అమ్మవారికి నిమ్మకాయలు అంటే ఎంతో ఇష్టం కదండి. అమ్మ ఆహుతి తీసుకుంటుందంట నిమ్మకాయలు పెట్టకపోతే. మా ఇంట్లో లేని స్వామి అంటూ ఏదీ లేదండి, అందరూ ఉన్నారు. లక్ష్మీదేవి, సాయిబాబా, శివయ్య, సత్యనారాయణ స్వామి అందరూ ఉన్నారు.
పెట్టేశానండి, నేను కూడా తినేసాను. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Take care, bye bye.